మహర్షి: ఏమి చేస్తాం? సత్యం ఒక్కటే ఒకటి, దాన్ని సాధించేదెట్లా? సిద్ధి అనేది భ్రాంతి. అభ్యాసం కావలసినట్లున్నది. అభ్యసించేదెవరు? ఆ కర్తను వెదకితే కార్యము, ఉపకరణాలు అన్నీ మాయమవుతాయి. సిద్ధి ఇప్పటికిక్కడే లభించి ఉండక కొత్తగా వచ్చేదైతే దానివల్ల ప్రయోజనమూ లేదు. శాశ్వతమైనది ఎల్లప్పుడూ ఉండాలి. క్రొత్తగా సిద్ధించేది అయితే అది కలకాలం ఉండగలదా? అందుచేత ఎప్పటికీ ఇక్కడే ఉండేదాన్ని సాధించు. పూర్వం యోగులు అట్లే చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఎప్పటికప్పుడే సిద్ధి కలుగుతున్నది గనుక అది సరికొత్తగా కనిపిస్తుంది. ఒక్కమారు అజ్ఞానం కప్పేసి అందుండి బయటపడితే కొత్తగా దొరికినట్లు తోస్తుంది. కానీ అందు క్రొత్త ఏమీ లేదు.
భగవాన్ ఆయనే అంటున్నాడు, ఏమని? ఏం చేద్దాం, సత్యం ఒక్కటే ఒకటి, మిగతావన్నీ 99. ఏనైనా సత్యం ఒక్కటే ఒకటి, దాన్ని సాధించేది ఎట్లా? సిద్ధి అనేది భ్రాంతి, అభ్యాసం కావలసినట్లున్నది. అభ్యసించేది ఎవరు? ఆ కర్తను వెదికితే కార్యము ఉపకరణాలు అన్నీ మాయమవుతాయి. ఏం అర్థం కాలేదు కదా? ఒకదానికి ఒకదానికి పొంతనకు ఉన్నట్టు కనిపించడం లేదు. మహాత్ముల దృష్టిలో సిద్ధి పొందడం అనేది ఒక భ్రాంతి, సిద్ధి అనేది లేదు. ఎందుకని? ఒక అభ్యాసం పూర్తయి అభ్యాసం ఫలితం సిద్ధి అనుకుంటే దాన్ని ఇంతకుముందు ఆయన అడిగినట్టు మూలానికి వెళితే అభ్యసించేది ఎవరు, ఆ అభ్యసన ఫలితంగా వచ్చిన సిద్ధి ఏమి, ఇవన్నీ శాశ్వతాలా అని వెదికితే, ఆ కర్తను వెదికితే ఆ కార్యము ఉపకరణాలు అన్నీ కూడా మాయమైపోతాయి. కానీ ఎవరో ఏదో సిద్ధి పొందారు, దాన్ని ప్రదర్శిస్తున్నారు అని మనం పరిగెడతాం. మహాత్ములు దాన్ని నిరసిస్తారు. సిద్ధి అనేది ఎవరో పొందితే వచ్చేది కాదది.
అంటే ఇంతకు ముందు లేనిది ఇప్పుడు వచ్చిందని అంటే ఇప్పుడు ఉంటుంది, ఇంకొకప్పుడు అది ఉండదు అని అర్థం. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనిది శాశ్వతము కాదు, ఎప్పుడూ ఉండేది శాశ్వతం. పరమాత్మ యొక్క లక్షణం ఎప్పుడూ ఉండేది, దానికి జనన మరణాలు లేవు. మరి ఎప్పుడూ ఉన్నటువంటి ఆ శాశ్వతమైన వస్తువును మనము విడిచి అదేదో ఆ శాశ్వత వస్తువును పొందడానికి చేసేటువంటి ప్రయత్నాలలో, ఉపకరణాలలో ఏదో ఒక సిద్ధి పొందిందని దాన్ని ప్రదర్శిస్తున్నారని దాన్ని నమ్మడం అనేది మూలాన్ని వదిలి ఉపకరణాన్ని పట్టుకోవడం అవుతుంది. కాబట్టి సిద్ధి ప్రదర్శిస్తున్నారు, సిద్ధి పొందాము అనడంలో అసత్యమే గాని సత్యమేదీ లేదు. ఎందుకంటే అది ఇప్పుడేదో ప్రదర్శించబడి చూపించబడి ఇంకొకసారి కనుమరుగైపోయేది. కాబట్టి సిద్ధి ఇప్పటికిప్పుడే లభించి ఉండక కొత్తగా వచ్చేదైతే దానివల్ల ఏ ప్రయోజనం లేదు. మనం చాలాసార్లు అనుకున్నాం, శ్రీరామకృష్ణులు చాలా చక్కగా చెప్పారు, స్వామి ఇదిగో ఈ సిద్ధుడు 12 సంవత్సరాలు తపస్సు చేసి నీటిపై నడిచేటువంటి సిద్ధిని పొందాడు సుమా అని శ్రీరామకృష్ణుల వారికి సెలవిస్తే ఆయన నవ్వి, ఎందుకో అంత కష్టం ఎందుకు, ఒక పావలా ఇస్తే పడవవాడు దాటిస్తాడు కదా, మరి దాన్ని ఆ నీటి మీద నడవడానికి 12 ఏళ్ళు శ్రమించవలసిన అవసరం ఉందా? కాబట్టి ఆత్మ సాక్షాత్కారము, మనోనాశనం, వాసనాక్షయం ఎలా అవుతుంది దానికోసం సాధన చేయాలనే కానీ నీటి మీద నడుస్తాను, ఆకాశంలో ఎగరతాను. ఆకాశంలో ఎగరడానికి పక్షులు ఉన్నాయి, నీటి మీద నడవడానికి పడవలు ఉన్నాయి, అగ్గిలో దూకడానికి నీళ్లు ఉన్నాయి, ఆరిపోతాయి పోస్తే. వీటి సిద్ధులు అనరు, బుద్ధి లేని వాళ్లే అంటారు. కాబట్టి వాటిని ప్రదర్శించడం తప్పే. కాబట్టి శాశ్వతమైనది ఎల్లప్పుడూ ఉండాలి. శాశ్వతమైన వస్తువు ఎప్పుడు నశింపు కాదు. అయితే ఇప్పుడు ఇంతకుముందు లేదు ఆయనకి, ఇప్పుడే సిద్ధి పొందాడంటే ఇంతకుముందు లేనిదై ఉండాలి. ఇప్పుడు పొందినాడంటే, అవునా కాదండి? ఇప్పుడు పొందాడంటే ఇంకొకసారి అది ఇంకొక మారు ఉండదు. కాబట్టి దీనికి నాశనము, కనబడకపోవడం, ఉండడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఇది శాశ్వతమైనది కాదు. కొత్తగా సిద్ధించేదైతే అది కలకాలం ఉండగలదా? ఉండలేదు కదండి. అందుచేత ఎప్పటికీ ఇక్కడే ఉండేదాన్నే సాధించు. ఎప్పుడు ఉండేది ఇక్కడే ఉండేది, ఎప్పుడు ఉండేది ఎక్కడే ఉండేది ఏదంటే పరమాత్మ, ఆత్మ. నీలోనూ ఉన్నది, బయట ఉన్నది, ఎక్కడ చూసినా ఉంది, ఎరుకలో ఉన్నది, ఎరుకై ఉన్నది, ఇప్పుడు ఉన్నది. నువ్వు చూసేది ఆత్మనే.
కానీ దాన్ని చూడకుండా మన చూపు ప్రపంచాన్ని చూస్తూ ఉంది. అది వారు చెప్తున్నది. ఇప్పుడు చేస్తున్నారు. పూర్వం యోగులు అట్లే చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఎప్పటికప్పుడే సిద్ధి కలుగుతున్నది కనుక అది సరికొత్తగా కనిపిస్తుంది. మహాత్ములు ఎప్పుడు చేశారయ్యా దీన్ని, మనకు ఇప్పుడు ఇప్పుడు చేసినట్లు కనిపిస్తుంది కాబట్టి కొత్తగా సిద్ధులు పొందారనిపిస్తున్నదే కానీ అది ఎప్పుడు ఉండేటివే. సిద్ధులు ఎప్పుడు కలుగుతున్నాయే? పరమాత్మ చేసే సిద్ధి కంటే ఇంకేమి సిద్ధినైనా ఏనండి? అంతటి సూర్యుడు ప్రకాశిస్తూ ప్రతిరోజు కనబడుతున్నాడు, దీనికంటే సిద్ధి ఏమి? ఎక్కడో చంద్రుడు అంతటి చల్లటి వెన్నెల ఇస్తూ 15 రోజులు తగ్గుతూ 15 రోజులు పెరుగుతూ ఒకరోజు కనబడకుండా పోతున్నాడు. ఆ సిద్ధి ఏమిటి? నల్లటి పక్షి ఎక్కడో కూర్చొని అంత అందంగా మనకు చెవులు ఇంపుగా ఒక పాట పాడుతున్నది కదా, ఆ పాట వింటే అంతకంటే సిద్ధేది? ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రకాల పువ్వులో, ఎంతో మాధుర్యం. ఏనానా ఎక్కడ ఏమి తెలిసిన ఆ తేనెటీగలు ఏ పువ్వులలో ఏ మకరందం ఉందని తెలిసి వాటికి అంత టెక్నాలజీ ఎలా వచ్చిందండి? తన యొక్క రెక్కలతో పరిగెత్తుకెళ్ళి తనకున్నటువంటి ముక్కుతో ఆ రసాన్ని పీల్చి ఒక తేనె తుట్టు తయారు చేస్తుంది. ఏ మిషన్ తయారు చేస్తాయండి దాన్ని? ఎంత చక్కగా అల్లి, ఆ చక్కగా అల్లినటువంటి ఆ తేనె తుట్టులో ఆ తేనె మకరందాన్ని పెట్టి ఎంత బాగా ఆస్వాదిస్తాయి. ఆ తేనెని మనం తింటే ఎంత హాయిగా ఉంది, ఎంత రుచికరంగా ఉంది. అది ఎవరు తయారు చేయగలరు? అదేమన్నా చక్కెర పాకమా? చక్కెర పాకం మనం తయారు చేసేది. ఎందుకు? ఈ చక్కెర పాకం తిన్నామంటే 70 ఏళ్ళు బతకాల్సిన వాడు 40కి టా. అది మనం చేసే స్వీట్స్. కానీ పరమాత్మ నుంచి వచ్చిన తేనెటీగలు చేసే స్వీట్ మధురము, ఆయుష్ని పెంచుతుంది, అనారోగ్యాన్ని తప్పిస్తుంది కదా. అది మాధుర్యం కాదా? అది సిద్ధి కాదా? నువ్వు చూడగలిగితే ప్రతి చోట ప్రతి చోట సిద్ధి చూడనే చూడవచ్చు. ఏనన్నా ఒక పువ్వు వికసించుతుంది చూడండి, ఆ పువ్వును మనం చూస్తూనే ఉంటాం, అది మొగ్గగానే ఉంటుంది. అది ఏ సమయంలో వికసిస్తుందో తెలియదు, చిన్నగా వికసిస్తుంది. ఒక అరగంటకి గంటకి తేడానే వచ్చేస్తుంది. ఆ చెట్టుకి ఆ రెమ్మకు ఎంత శక్తి ఉంది, అది అలా వికసిస్తుందండి. అది సిద్ధి కదా. ఆ మొక్కకి ఏం తెలుసని అలా తాకితే ముడుచుకుంటుంది, నన్ను ఎందుకు తాకిన ఎవరైనా ఒక చెట్టు, అది సిద్ధి కదా. ఎన్ని ఆశ్చర్యాలండి. ఆ నెమలికి ఏమి తెలుసండి, అంత అందమైన పురి విప్పి అది ఎంత పక్క ఆడుతుందండి, అది దానికి ఏం తెలుసు? అది ఏ డ్యాన్స్ క్లాసులు నేర్చుకునింది, ఏ ట్రైనింగ్ సెంటర్కి పోయిందండి? అది పురి విప్పి అందంగా అడుగులు వేస్తూ చూస్తూ ఉంటే ఎంత బాగుంటుంది, అది సిద్ధి కాదా? ఏమిటి ఇవన్నీ సిద్ధులే. ఈ సిద్ధి ఎప్పుడు ఉండేటివే. ఇంకేదో సిద్ధి ఆయన చేతుల నుంచి విభూది తీశాడు, ముక్కులో నుంచి నిమ్మకాయ తీశాడు, చెవుల్లో నుంచి ఇంకొకటి తీశాడు, కుంకుమ అట్టట్నే రాలుతా ఉంది. ఆమెకు అమ్మవారు వచ్చేసింది. వచ్చిన తర్వాత ఏమైంది? నాకు జాతర చేయమనింది. బా, ఈ సిద్ధుల కోసం మానవుడు ఎగబడుతున్నాడు. అవి సిద్ధులు కాదు నాయన, బుద్ధులు లేని వాళ్ళు చేసేటివి. పరమాత్మ సిద్ధి చూడండి ఎంత బాగుందో. ఒకే చోట యాప చెట్టు నాటండి, ఒకే చోట మామిడి చెట్టు నాటండి, పక్క పక్కనే నాటండి. ఆ మామిడి పళ్ళు రుచికరంగా తీయగా ఉంటున్నాయి, ఈ యాప పళ్ళు చేదుగా ఉంటున్నాయి. ఒకే భూమి, ఒకే నీరు. ఎవరిచ్చారు ఈ తేడా? ఆ మట్టికేమి తెలుసని? ఎంతటి సిద్ధండి అది. నువ్వు చూడగలిగితే అణు అణువున సిద్ధులే ఉన్నాయి. చూడలేకపోతే సిద్ధి ఎక్కడో ఉన్నదని పరిగెత్తున్నాం. అది రమణులు చెప్పేది. కాబట్టి సిద్ధి నువ్వు వెతికేది కాదు, పోచేది కాదు నాన్న. ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. సృష్టి నుంచి సిద్ధులు వస్తూనే ఉన్నాయి. ఏనన్నా సిద్ధి భూమి కంటే 100 రెట్లు పెద్దవాడండి సూర్యుడు. భూమి కంటే 100 రెట్లు పెద్దవాడు. అలాంటి సూర్యుడిని నీ కన్ను ఎంత? ఇంత. ఇలాంటి కన్ను ఆ సూర్యుడు మొత్తాన్ని చూస్తున్నది ఎక్కడి నుంచి? ఇది సిద్ధి కాదా? నీ కన్ను ఎంత, సూర్యుడెంత? అన్ని కోట్ల కిలోమీటర్ల అవతలున్న సూర్యుణ్ణి నీ చిన్ని కన్నుతో చూసి బా అంటున్నావే, అది సిద్ధి కాదా? మనం చూడగలిగితే సిద్ధులేవే. ఇవి శాశ్వతమైన సిద్ధులు. అశాశ్వతమైన సిద్ధుల గురించి మనం పోరాటం చేయకూడదు, ఆరాటం కలిగి ఉండరాదు. అర్థమైంది నాన్న? అది రమణులు చెప్తున్నది. కాబట్టి కానీ అందు కొత్త ఏమీ లేదు బాబు, <laughs> మీరు అనుకున్నంత కొత్త ఏమి సిద్ధుల్లో లేవు అని భగవాన్ మనకు ఆ ఉన్న సత్యాన్ని గురించి చక్కగా వివరించారు.